ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమలలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతుంది, రోజుకి ఎన్ని కంపార్ట్మెంట్లలో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి latest updates, ఇంకా నిన్నటి వీడియోలో కామెంట్లకు సమాధానాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం స్వామివారి దర్శన వివరాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి. ఇక ఈ రోజు తిరుమలలో దర్శనం వివరాలు తెలుసుకుందాం.
ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు గంటల నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని డెబ్బై ఎనిమిది వేల మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. పదిహేడు వేల నాలుగు వందల ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నిన్నటి రోజున మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. ఇక నిన్నటి రోజు ఉదయం వెళ్ళిన వారికి సుమారుగా రెండు గంటల్లో దర్శనమైనది. నిన్నటి రోజు ఉదయం పది గంటల పైన ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే నిన్నటి రోజు మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనదండి. ఇక ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పదహారవ తేదీ టోకెన్స్ అయితే ఇచ్చారు. దాదాపు పదహారవ తేదీ టోకెన్స్ ముప్పై ఎనిమిది వేల టోకెన్స్ వరకు అయితే ఇచ్చారండి. ఇక ఈరోజు ఉదయం శుక్రవారంకి సంబంధించిన టోకెన్స్ ఇస్తున్నారు. ఈరోజు బుధవారం ఉదయం ఐదు గంటల పదహైదు నిమిషాలకు కూడా ముప్పై మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు టోకెన్స్ ఉన్నాయి. ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు టోకెన్స్ ఉన్నాయి. ఈ టోకెన్స్ అయిపోతే పద్దెనిమిదవ తేదీ టోకెన్స్ కూడా ఇవ్వనున్నారు. పంతొమ్మిదవ తేదీ టోకెన్స్ అయ్యేంత వరకు కంటిన్యూగా టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఇరవై ఒక్క వేల నాలుగు వందల నలభై ఐదు టోకెన్స్ అయితే ఉన్నాయి. ఈరోజు బుధవారం రోజున ఉదయం టోకెన్ తీసుకుంటే శుక్రవారం దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే ఇచ్చారు. అంటే రెండు రోజుల ముందుగా టోకెన్స్ అయితే ఇస్తున్నారండి. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు. ఇరవయో తేదీ నుంచి దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇక శ్రీవారి భక్తులు నిన్నటి వీడియోలోని కామెంట్ రూపంలో అడిగిన వాటికి కొన్ని కామెంట్లకు సమాధానాలు తెలుసుకుందాం. ఇక మొదటి కామెంట్, హాయ్, మేము ఫోర్టీన్త్న దర్శనానికి వెళ్ళి వచ్చాము. ఉదయం ఎనిమిది గంటలకి మొదలు పెడితే తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి అంతా దర్శనమైనది. ఓం నమో వెంకటేశాయ. ఉదయం ఎనిమిది లోపల వెళ్ళిన వారికి వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్గా క్యూ లైన్లోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి మీకు త్వరగా దర్శనమైనదండి. ఉదయం పది గంటలకు ప్రోటోకాల్ దర్శనం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మిగిలిన దర్శనాలు స్టాప్ చేస్తారు కాబట్టి వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఉదయం పది గంటల పైన వెళ్ళిన వారికి సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక next comment, hello madam, ten thousand rupees special దర్శనం టికెట్స్ ఎలా తీసుకోవాలి? ప్రస్తుతం టెన్ థౌజండ్ రూపీస్ టికెట్స్ అయితే జనవరి పంతొమ్మిది వరకు అయిపోయాయి. కాబట్టి ఇరవైవ తేదీ నుంచి పదివేల రూపాయల టికెట్స్ అయితే తీసుకోవచ్చు. ఇక తిరుమలలోని జేయూ ఆఫీస్లో ఉదయం పది గంటలకు వెళ్ళి ఆధార్ కార్డు జిరాక్స్ మరియు అమౌంట్ పే చేసి టికెట్ అయితే తీసుకోవచ్చు. ఒక్కొక్కరికి పదివేల ఐదు వందల రూపాయలండి. ఈ టికెట్ తీసుకుంటే మరుసటి రోజు దర్శనం అయితే ఉంటుంది. ఈ టికెట్స్ కూడా రోజుకి ఎనిమిది వందల టోకెన్స్ మాత్రమే ఇవ్వనున్నారు. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం సెవెంటీన్త్కి తిరుపతి వస్తున్నాం, మాకు టోకెన్స్ దొరుకుతాయా? ఈరోజు పదహైదవ తేదీ ఉదయం వెళ్ళి టోకెన్ తీసుకుంటే పదిహేడవ తేదీన దర్శనం టోకెన్స్ అయితే ఇస్తున్నారు. కాబట్టి మీరు పదిహేడవ తేదీ వెళ్తేనే పంతొమ్మిదవ తేదీ టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. అది కూడా టోకెన్స్ అయిపోకుండా ఉంటేనే అండి. ఇక మీరు వెళ్ళే సమయానికి టోకెన్స్ అయిపోతే మరలా మీరు ఇరవైవ తేదీ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు latest updates. ఇంకా అలాగే మీ కామెంట్లకు కూడా సమాధానాలు. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం గురించి ఎలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు కూడా సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.